కాను.
నిమ్మలంగా నిమ్మలంగా ఆపు.
అరే ఎందుకన్నా తోరుకులాట?
ఏయ్! ఉర్రి అమ్మ బండి ఉట్టిపోయింది కదా.
వెల్డింగ్ షాప్ కాడికి వా పోనీ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to mana Harvester vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అయితే చాలా బాగున్నా, మీరు ఎందుకు బాగుండాలనుకుంటున్నా. మన వీడియోస్ ఎందుకు రావట్లేదు అంటే ఇన్ని బట్టి మనం అయితే గడ్డి మిషన్ కాడికి అయితే వెళ్ళినాం అన్నమాట, బేలర్ కాడికి. సో దాంతో ఉండడం వల్ల మనకైతే వీడియోస్ అయితే తీయలేకపోయాను. సో అది మనం నైట్ టైంలో డ్రైవ్ ఎక్కువ చేసినాం అనమాట. డే టైంలో అయితే డ్రైవర్ చూసుకున్నాడు. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం నర్సంపేటలో ఉన్నాం. ఈ బండి అయితే మన హార్వెస్టర్ను గడ్డి మిషన్ ఇప్పుడు అయితే ప్రజెంట్ అయితే మన కాడికి అయితే వచ్చేసినాయి. నేనైతే గడ్డి మిషన్ తీసుకుని అయితే ఫస్ట్ వచ్చేసిన, తర్వాతనైతే ఇక మిషన్ అయితే వచ్చేసింది మన దగ్గరికి. సో అందుకనే ఈరోజు వీడియో స్టార్ట్ చేసిన. చాలా రోజులు అవుతుంది మన వీడియోస్ పెట్టకనైతే. సో రెండు బండ్లు ఒక్కడ ఉన్నప్పుడు అయితే ఒక వీడియో పెట్టినా కానీ ఏమైందంటే ఇక రెండు బండ్లు ఒక్కడ అటు ఈ బండికి ఆ బండికి అటు తిరిగే వరకు బాగా ఎండకనేది ఈ సంవత్సరం ఎండలు కొట్టినంత ఎప్పుడు కొట్టలేదు అన్నమాట. ఆ ఎండల గురించి కూడా మనం అయితే ఈ వీడియో తీయకపోయినాం. ఎండకు ఫోన్ పట్టుకొని వీడియోలు తీసుడు, ఈ ఫోన్ కూడా కరెక్ట్ మనకు సపోర్ట్ చేయడం లేదన్నమాట. అందుకే వీడియోలు అయితే రాలేదు. దయచేసి అయితే అందరు ఏమనుకోకండి. సో ఇప్పుడైతే ప్రజెంట్ అయితే రెండు బండ్లు ఒక్కనే ఉన్నాయి నర్సంపేటలో అయితే. సో ఈరోజు అయితే మనమైతే ఇక్కడ ఎట్లున్నదో అనేది మీకైతే చూపిస్తా. మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బండి అయితే నైటే వచ్చింది. ఇక్కడనైతే కట్టర్ లోడ్ చేసి అయితే ఈ బంకుల్లో పెట్టినాం. మనం ఎప్పుడు వచ్చినా ఈ బంకే వస్తానమాట, బంకుల్నే పెడతాం అన్నమాట. ఈ దీంతోనైతే అంటే మూడో కార్ అన్నమాట, అంటే మూడు సీజన్లు అన్నమాట ఇక్కడ రావడం ఈ ఊరికి. ఇక్కడ ఈ బండ్లన్నీ కొంచెం మనకు తెలిసిన వాళ్ళందరే అన్నమాట, మన సబ్స్క్రైబర్లు కొందరు ఉన్నాయి. సో ఇక బండ్లు అయితే డీజిల్ అయితే కొట్టిద్దామని అయితే ఇక్కడికైతే వచ్చేసినాం. బండి కట్టర్లో వేసి కట్టర్ లోడ్ చేసి పక్క పెట్టినాం. పొద్దున్న అయితే తీసి అయితే మళ్ళీ ఫీల్డ్కి అయితే పోతున్నాం. ఇక
తీ తీ.
మన గడ్డి మిషన్ కూడా ఇక్కడికి వచ్చేసింది అన్నమాట. ఇక ఈ దీనిలో కూడా డీల్ కొట్టితే అయిపోతుంది.
ఈ రెండు బండ్లు అయితే ఒక్క దిక్కు ఉంటే మంచిగా ఉంటుంది, ఎందుకంటే మధ్యాహ్నం అన్నం తీసుకుపోవడానికి ఇద్దరికి మంచిగా ఉంటుంది. ఇక వేరే వేరే వెళ్తే అంటే కొద్దిగా దగ్గర దగ్గర నడిస్తే ఏం కాదు, దూరం అయితే ఏంటంటే ఈ బండి కాడికి అన్నం తీసుకుపోవడానికి అక్కడ లేట్ అవుతుంది అనమాట. సో మన బండి అయితే ఇక చాలా రోజులే మనం అయితే బండిని చూడక, ఒక 15 డేస్ అయిందన్నమాట, 20 డేస్. ఎందుకంటే మధ్యలో అయితే మనం అయితే ఇక ఒక 15 రోజులు 20 రోజులు దీన్ని వదిలిపెట్టినాం. ఇక గడ్డి మిషన్తో అయితే ఉన్నాం అన్నమాట.
4500 అయితే పిడి చేసినావు. అయిందా ఫుల్ ట్యాంక్ అయిందా? ఏయ్ నీ ఫోన్ పాడై.
సో మనం అయితే బండి తీసుకొని అయితే పోతాను. గడ్డి మిషన్ కూడా దానిలో అయితే డీజిల్ కొట్టేసి అయితే దాన్ని అయితే ఫీల్డ్ కాడ పంపినాం. దీన్ని అయితే తీసుకుని అయితే మనం అయితే ఫీల్డ్ కాడ పెట్టి మళ్ళీ గడ్డి మిషన్ కాడికి అయితే పోదాం. ఇక్కడ ఏంటంటే మొత్తం మనం ఎక్కువనైతే నైట్ టైంలో గడ్డి కట్టలు కట్టడం వల్ల అయితే మనకైతే నిద్ర కరెక్ట్ లేక అంత ఫేస్ అంత ఎట్లనో అయిందన్నమాట.
ఏయ్ సైడ్ పెట్టి ఇట్లా.
చాలా రోజుల తర్వాతనైతే మన బండి దగ్గర ఉన్నాం. మనం అయితే ఫీల్డ్ మన బండి నడుస్తుంటే మళ్ళీ చూడడం జరుగుతుంది ఒక 20 డేస్ తర్వాత. సో ఎందుకంటే ఇక మనం అయితే బండి కాడ లేము, అందుకనే మనం బండి ఇన్స్టాగ్రామ్లో కూడా మనం ఎక్కువ బీలర్ వీడియోలో పెట్టినాము, ఈ బండి వీడియోలు పెట్టలేదు అన్నమాట. సో చాలా ఆఫ్టర్ లాంగ్ టైం. ఇక్కడనైతే ఎట్లుంటుంది అంటే ఫీల్డ్ కొన్ని కొన్ని ఫీల్డ్ కొన్ని అంటే కొందరి రైతులు ఏం చేస్తారంటే ట్రాక్లే పెట్టుకున్నారు అన్నమాట టూ వీల్ ఫీల్డ్. ఎందుకంటే గింజ అనేది మనకైతే రాలేదన్నమాట. కొన్ని కొన్ని టైర్ బండ్లలో మనం బాస్కెట్ దగ్గర ఇట్లా మనం ఫుల్ టైట్ చేసుకుని అయితే కోయాల్సి వస్తుంది. ఇక్కడ అస్సలు రాలే. సో దానివల్ల కూడా మనం అది చూసుకోవాలి. ఇక అంటే ఫీల్డ్ మొత్తం అయిపోయినాక మనం అంటే కొంచెం వాళ్ళు కనిపెట్టి గింజలు రాలే అని మనల్ని ఇబ్బంది చేస్తారు. ఫస్టే చూసుకోవాలి మనం అయితే.
బండి స్టార్ట్ చేసి బేలర్ కాడికి పోదాం వరకు బండి అయితే ఒక బండి మనకు దగ్గరలో అయితే ఇట్లా అయిందనమాట. ఏమైందంటే ఈ ఫోన్ మాట్లాడుకునుడు, ఈ ఫుల్ డెక్ పెట్టుడు, అంటే ఎక్కువ మెయిన్ ఫోన్ మాట్లాడడం వల్లనే ఇట్లాంటివి జరుగుతాయి అన్నమాట. ఎందుకంటే ఫోను మాట్లాడుకుంటే ఏమైందంటే ఈ బండి ఎటు పోతుందనేది తెలియదు. ఒక ముంగడ పోయే చూస్తారు కానీ సైడ్కు ఈ మోరీలు, ఇవి కొన్ని కొన్ని రోడ్లు అనేది ఏంటంటే వర్షానికి కోసుకుపోయి కంతకాలు ఉంటాయి. అట్లాంటివి కొంచెం చూడరు అన్నమాట. ఒక రోడ్ ఒక్కటే కనబడుతుంది అట్లాంటి వాళ్ళకు, ఫోన్ మాట్లాడే వాళ్ళకు. సో అందువలన అయితే ఇట్లా అయ్యే అవకాశాలు ఉంటాయి. చాలామంది అయితే ఇట్లా అయ్యి కింద పడి ప్రాణాలు ఓడగొట్టుకున్న వాళ్ళు ఉన్నారన్నమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి.
అన్నం తీసుకుని అయితే బండి కాడికి అయితే పోతానా. ఫస్ట్ అయితే ఇప్పుడు మన ఫోర్ వీల్ మిషన్కి అయితే అక్కడ అన్నం ఇచ్చి అయితే మళ్ళీ అక్కడ గడ్డి మిషన్ కాడికి అయితే పోవాలి. హోటల్ అవుతుంది ఇక్కడికి వచ్చిన కాంచి. వంట సామాన్ అయితే తేలేదు. వేరే మన సబ్స్క్రైబర్ బండి తెలుసు కదా Just miss, ఆ బండి దగ్గర ఉన్నాయి. అక్కడికి పోయి అయితే వంట సామాన్ తీసుకురావాలి. ఎందుకంటే మనం అక్కడ మన బండి అక్కడ నుంచి ఫోర్ వీల్ మిషన్ వట్టి బండి వెళ్ళి వచ్చింది అనమాట. మేము కొన్ని రోజులు అక్కడ వంట చేసుకున్నాం గడ్డి మిషన్తో ఉంటాయి. సో మన గడ్డి మిషన్ మీద అంత సామాన్ తీసుకురాదు రాదు కాబట్టి ఇక అక్కడ వాళ్ళు దగ్గరనే కదా. సో రాంగా మన ఉన్న రూమ్ కాడ నుంచి అయితే సామాన్ అయితే తీసుకురమ్మని అయితే చెప్పినాం, వేసుకొచ్చిండు. ఫుల్ వర్షం కొట్టింది, ఫోర్ వీల్ కూడా చక్కగా నడతలేదు. గడ్డి మిషన్ కూడా ఇయ్యాలనే స్టార్ట్ అయింది. బండి కూడా నిన్న కూడా నడవాలి, ఇయ్యాలనే స్టార్ట్ చేసినాం. మొన్న వచ్చినట్టున్నది కానీ ఇక అసలు ఘోరం. వర్షం అవసరం ఉన్నప్పుడు కొట్టదు, అవసరం లేనప్పుడు ఇట్లా మంచి రైతులు పంటలు కోసే టైంలో వర్షం కొట్టే వరకు ఏమవుతుందంటే ఇక మన బండ్లు నడవాయి, ఆ వరి అక్కరే చేతికి వచ్చిన పంట నేలపాలవుతుంది. ఏందో ఏమో అర్థమే కాదు అసలు. అయితే ఘోరం పరిస్థితి, బండి చక్కగా నడతలేదు వర్షం చేయబట్టి. ఆడ కూడా అంతే, అక్కడ వర్షం కొడితేనే సపడాకి ఇక్కడికి పట్టుకొచ్చినాము, ఇక్కడ గట్టిగా కొట్టింది. ఇక ఫోర్ వీల్ కదా నడుతుంది అని అనుకుంటే ఇన్ని రోజులు ఆరి ఆరి భూములు మళ్ళీ కొంచెం పదిన పడే వరకు ఆ టైర్లకు మట్టి చుట్టుకొని వాళ్ళు కోయించుకోరు. ట్రాక్ కావాలని ట్రాక్ కావాలని అంటారు. కానీ అంటే ఏదో లేని ట్రాక్ ఎక్కడ పోదాం మనం, ఉన్నదాంతో ఎట్లా సరిదిద్దుకోవాలి. ఇప్పుడే బండి కాడికి అయితే వచ్చేసిన. ఇవంతా ఇట్లా దిగబడుతుంది ఆడింత ఆడింత.
బండి మైలేజ్ రాదు. వర్షానికి ఇదంతా ఉన్నటి వర్షానికి. ఆల్రెడీ ఇక్కడ దిగబడ్డట్టున్నది, గడ్డేసి తీసినట్టున్నారు కదా, దిగబడ్డది.
ఈ ఎండాకాలం వర్షం కొట్టే వారికి ఏమవుతుందంటే ఈ ఆరిపోయిన భూములకు మళ్ళీ పదునేసే వారికి ఏమవుతుంది, ఈ బంకమట్టి అంతా టైర్లో పట్టుకొని బండి తిరగక వెనక ముందు కోసే వరకు ఈ దిగబడు, ఈ టైర్ మళ్ళీ గుంజుకునుడు, గడ్డేసి తీసుకునుడు. ఇక 75 బండి ఇచ్చి పెట్టిపోయిందట మొత్తం దిగబడి. మన బండి ఇక మళ్ళీ వెనక ముందు కొయ్యం కొయ్య అంటే వెనక ముందన్న కొయ్యరన్న అంటే ఇక తిప్పల వాడి కోసుడు అవుతుంది. ఇట్లున్నదన్నమాట పరిస్థితి. ఈ ట్రాక్ అంటే ట్రాకే ఉన్నది, ట్రాక్ కూడా ఏం బాగా అది ఒక పన్నవరి నీట్గా కోస్తుంది, అది కూడా మళ్ళీ మనకంటే ఎక్కువనే టైం తీసుకుంటుంది. కొన్ని కొన్ని చోట్లలో అయితే వాళ్ళు ఏం చేస్తారంటే పంట చేతికి వచ్చింది లెక్క అని అయితే మన ఏ బండి అయితే కోసుకునే టైం ఎక్కువైనా మంచిదని ఇట్లా ఊహించుకుంటూ అవుతుంది. అవసరం ఉన్న టైంలో అయితే వర్షం కొట్టది, అవసరం లేని టైంలో అయితే వర్షం కొట్టి ఇట్లా ఆగం చేస్తుంది అన్నమాట. మాకు కూడా ఈ బండ్లు డీజిల్ మైలేజ్ వస్తలేదు, వాళ్ళకి పంట వాళ్ళకి టైం వేస్ట్. ఆ గింజలు వెనుక ముందు కోసుకుంటా వెనుక దిగబడకుండా దిగబడకుండా కోసే వారికి ఏమవుతుందంటే రీల్ పూలలు అన్నీ రీల్ అనేది ఇట్లా కొట్టుకుంటా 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 వడ్లన్నీ కింద పోతున్నాయి. మాకు చాలా ఇబ్బందిగా ఉన్నదన్నమాట. అవసరం లేని టైంలో వాన కొడుతుంది, అవసరం ఉన్నప్పుడు వర్షం కొడుతుంది. మా పొలం అయితే వానల గురించి వాన చేయబట్టే మనకు వర్షం కొట్టగానే మా పొలం అయితే 2-3 ఎకరాలు ఎండిపోయింది అనమాట. అప్పుడు కొడితే కూడా మనకి ఇట్లా మాకు కూడా కొంచెం అవసరం ఉండు, అప్పుడు లేదు. ఇప్పుడు అంతా అయిపోయినాక వర్షాలకు వరలు కోసే టైంకి అయితే ఇట్లా వాన కొట్టడం వల్ల అంతా ఆగమవుతుంది అనమాట. ఇక కొన్ని కొన్ని సిచ్యువేషన్లు ఇట్లుంటాయి అన్నమాట. ఏం చేద్దాం, వాళ్ళు ఇక వాళ్ళు ఎంత టైం అయినా మంచిదన్నా కొంచెం కొయ్యన్న చేతికి వచ్చింది నీళ్ళపాలేటట్టు అంటే ఇక తిప్పల వాడికి కోసుడు అవుతుంది అన్నమాట.
ఫోర్ వీల్ బండి అయ్యే వరకు కూడా ఆయనతో నడుస్తుంది, కానీ ఈ టూ వీల్ అయితే ఇప్పటికల్లా ఎప్పుడో ఇంటికి పట్టుకపోయి పెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఈ టైం అంత ఘోరంగా కొట్టినాయి అన్నమాట వానలు. ఏం చేద్దాం, ఇక ఫోర్ వీల్ అయ్యే వరకు బురదలైనా ఇక ఖాళీగా ఉండకుండా ఇంత 4 రోజులు పోసుకొని పక్క 4 రోజులు అయితే మొత్తం చెట్టు కింద పెట్టి పరద కప్పేదని అయితే మనం అయితే ఏ తిప్పల వాడైతే కోసడం జరుగుతుంది. డీజిల్ అయితే మనం పోసింది పోసినట్టు అయితే మొత్తం అసలు 6 గంటలు పోయే ముందుకే, 5-6 గంటలు పోయే ముందుకే మొత్తం మనకి ఎంత మైలేజ్ ఇస్తుందో అంతకన్నా డబల్ తాగుతుంది అనమాట. ఘోరంగా అంటే ఘోరం. ఈ మనం అవర్స్ ఎంత పోతే మెయింటెనెన్స్ అంత సేమ్ ఉన్నాయి అనమాట. అట్లా ఉన్నదన్నమాట పరిస్థితి. ఏం చేద్దాం మనం అయితే ఇక ఎట్నో తిప్పల వాడైతే కోయగానైతే తప్పలేదు. ఏమైందంటే ఇవి హెచ్చి పచ్చి ఉండే వారికి ఏంటంటే టైర్లకు చుట్టుకొని మైలేజ్ అయితే రాదన్నమాట. అవురు భూమి అనేది అవురు విని ఉంటే మనకైతే మట్టి అంటుకోకుండా బండి అయితే సాపు నడుస్తుంది. అవురు లేకపోయారికి 4 చినుకులు పడే వరకు మట్టి రుద్దుకొని ఈ మైలేజ్ ఏది, రైతుకు టైం వేస్ట్, ఘోరం పరిస్థితి.
వేరే కాడికి అయితే పోతాను ఇక. ఈ బండ్ల కాడ తిరుగుండేమో కానీ ఆ బండి కాడికి ఈ బండి కాడికి తిరుగుడే, ప్రశాంతంగా సీట్లో కూర్చొని నడిపోయింది బెటర్. ఏం చేద్దాం ఇక తప్పదు ఇక. పోర్రా మీరు వాళ్ళని నేను నడుపుకుంటా బండి అన్నం తేపోర్రా అంటే అస్సలు దిగరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఈ తిరుగా ఆడ తిరుగా నడిపిన దానికంటే ఎక్కువ ఈ తిరిగిన దానికే ఎక్కువ ఇబ్బంది పడతాం మనిషి. నడిపితే సీట్లో కూర్చొని ఒక దుమ్ముకు నడుము వస్తుంది. ఇక అది ఒకటే తిప్పాలి కానీ ఆరామ్సా పోసుకోవచ్చు. ఈ డీజిల్ క్యాన్లు మోసుడు, మంచినీళ్ళు అంటే మంచినీళ్ళు, అన్నం అంటే అన్నం, ఇదే పని. అటు ఇటు మోసే వరకే ఈ దారం మధ్యలో దారం అయిపోతే దారం పట్టుకోవడే. మళ్ళీ పొద్దుగాల పోవంగా పట్టుకునే పట్టుకోవరు. టిఫిన్ చేసినా పోయినాం అన్న ఇద్దే అన్న అద్దే ఇదే ఫోన్ చేస్తారు. ఏం చేద్దాం ఇక 4 రోజులు అయితే ఇక్కడ నాకు 4 రోజులు అంటే ఒక 10-15 రోజులు అయిందంటే పక్కా పెట్టుడైనా ఇక ఎప్పటికి ఉండదు కదా అని మనం ఏదో అనుకోని అయితే పోయి చేయకదే తప్పది.
ఇట్లా అయింది కదా. వెళ్ళిన షాప్ కాడికి వా పోనీ. టిఫిన్ పట్టుకుని అయితే బండి కాడికి వచ్చే వరకు అయితే ఇట్లా అయిందన్నమాట. ఎందుకంటే ఇక అనుకోకుండా కొన్ని జరుగుతాయి, మనం అన్ఎక్స్పెక్టెడ్ ఇవి అయితే జరుగుతాయి అన్నమాట. ఇట్లా టిఫిన్ పట్టుకుని ఒక గంట సేపు నడుపుతున్న వరకే బండి మొత్తం ఇట్లా రోలర్ మొత్తం బెండ్ అయింది. ఈ పచ్చిగా మన వర్షానికి పచ్చిగా మొత్తం గడ్డి మొత్తం నాని ఈ రోలర్లో ఇట్లా చుట్టు చుట్టుకునే వరకు ఈ బెండ్ అయ్యి మొత్తం ఇట్లా అయినాయి అన్నమాట. వెల్డింగ్ షాప్ కాడికి అయితే వచ్చేసినాం. ఇక ఏం చేద్దాం, ఇక అదంతా ఇప్పి అయితే రోలర్ సెట్ చేద్దామా లేకుంటే కొత్త రోలర్ పడుతుందా ఏం అర్థం కావట్లేదు. ఎందుకంటే కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ ఇట్లా జరుగుతూనే ఉంటాయి. మనం బండి నడుస్తామని టిఫిన్ పట్టుకొని పోదామని అనుకున్నా.
జాకిత్తా రేకిత్తా, ఈ జాకిత్తా రేకిత్తా.
మనం అయితే ఈ రోలర్ అయితే అల్లుండగానే నేనైతే సెట్ చేపిద్దాం అనుకున్నా. సో బయటికి తీయాలైతే తీయకనైతే తప్పలేదు, ఎందుకంటే అది కరెక్ట్ మొత్తం ఘోరంగా బెండ్ అయిందనమాట. దీని గురించి అయితే పెద్దగా నాకైతే ఏం తెలియదు. అంటే ఇప్పుడు ఈ సెట్ చేయడం, రోలర్లు ఇప్పడం, మనం ఏంటంటే దీనికి ఇదే ఫస్ట్ టైం అన్నమాట మనం ఈ బేలర్ నడపడం. సో ఇక దాని గురించి ఎట్లా తిప్పల వాడైతే చూసుకుని అయితే ఇప్పినాం. మిషన్ అంటే మనం హార్వెస్ట్ అంటే ఏదంటే అది రిపేర్ చేయగలుగుతాం, కానీ ఈ బేలర్ అనేది అయితే మనకి ఎప్పుడు టచ్ లేదు. జస్ట్ నడిపేది అంతే ఇక. ఎందుకంటే డ్రైవర్కి ఇబ్బంది పెట్టకుండా అయితే మనం నడిపినాం ఇందులో బట్టి. అటు ఇటు తిప్పల వాడైతే మనం అయితే రోలర్ అయితే బయటికి తీసి అయితే దాన్ని అయితే మొత్తం వెళ్ళి ఫుల్ వెల్డింగ్ చేపిస్తాను, స్టేట్ చేసుకుంటా. ఇది తెలియకుండా కూడా కొన్ని అయితే మనం అయితే కొన్ని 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 సిచ్యువేషన్లు అయితే చేయకనైతే తప్పదు. ఎందుకంటే ఎవ్వరు లేరు ఇక్కడ. మనం ఇది తీసుకొని అయితే మనం అయితే మళ్ళీ వరంగల్కి ఇట్లా పోవాలన్నమాట. ఇది ఇక్కడ షోరూమ్కి అయితే అంటే మనకు తెలియకపోతే అక్కడ పోవాల్సి వస్తుంది, లేకుండా వాళ్ళని ఇక్కడ రావాల్సి వస్తుంది. సో అందుకని మనం అయితే ఇప్పైతే వెల్డింగ్ అయితే దాన్ని అయితే ఫుల్ అయితే వెల్డింగ్ చేపిస్తున్నాం ఇక.
ఏం కాదు అత్తే.
వెల్డింగ్ మొత్తం కంప్లీట్ అయినాకనైతే మనం అయితే గ్రైండింగ్ అయితే పట్టిస్తున్నా. వెల్డింగ్ కొట్టిన ముట్లో ఇట్లా ఎడ్జులు ఉంటాయి కదా, సో అందువల్ల మన దానివల్ల ఏమైందంటే మన గడ్డి మళ్ళీ జామ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి మనం మొత్తం మళ్ళీ కొత్త రోలర్ ఎట్లుండో అట్లా అయితే మొత్తం మళ్ళీ అయితే వేపిస్తున్నా. ఎందుకంటే మళ్ళీ మనకి ఎలాంటి ఫీల్డ్ కాడికి పోతే మళ్ళీ జామ్ అయ్యి మనకు ఎలాంటి ఇబ్బంది పెట్టద్దని అయితే మనం అయితే మళ్ళీ గ్రైండింగ్ అయితే పట్టిస్తాను. మొత్తానికైతే ఇక అయిపోయింది. ఇక మనం అయితే ఇక ఫిట్ చేయాలి. ఇప్పటికే లేట్ అయిందన్నమాట, నైట్ 9 అవుతుందన్నమాట ఇక అయిపోయే వరకు. ఎందుకంటే మొత్తం రోలర్ మొత్తం పలిగిపోయింది అన్నమాట, అతుకులు మొత్తం ఊసిపోయినాయి. సో కొంచెం ఆడింత ఆడింతనైతే కొంచెం ఇట్లా హోల్స్ అవుతున్నాయి అన్నమాట, అంటే చుట్టు పోయినట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే స్కేల్ అన్నమాట. ఇదే మనకైతే మన బేలర్కి అయితే ఇదే స్కేల్ చైన్ మనకైతే స్కేల్లెస్ బేలర్ ఇదైతే. సో ఈ రోలరే అన్నమాట ఊసిపోయింది. దీన్ని అయితే ఫిట్ చేసుడు అయితే పెద్ద టాస్కే ఉన్నది ఇప్పుడు మనకైతే. ఆ చైన్ అనేది ఆడికిడికి రన్ అవ్వకుండా అయితే మనకైతే దారం అయితే చుడుతుంది అన్నమాట. ఇప్పుడైతే దీని పెద్ద టాస్క్.